Rajanna Sircilla జిల్లా నుండి PERIYAR Q NEWS. మరి శ్రమిక ఉద్యమాలకు బాసటగా ఉండే PERIYAR Q NEWS ఉద్యమ వీరుల సాక్షిగా, కార్గిల్ ఈ తోపు సాక్షిగా, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుటకై PERIYAR Q NEWS.
బంగారు తెలంగాణ రాష్ట్రం రాజన్న సిరిసిల్ల జిల్లా జిల్లాకు సంబంధించి మరి ఇక్కడ గంభీరావుపేట మండలంలో ఉన్నాం. ఈ గంభీరావుపేట మండలంలోని మారుమూల మండలంలోని ప్రత్యేకంగా పదిహేడు కోట్లతో శాంక్షన్ అయిన బ్రిడ్జి పరిస్థితి ఇది పరిస్థితి ఇది పదిహేడు కోట్ల బ్రిడ్జి పది కోట్ల అరవై లక్షలు తెచ్చి పరిస్థితి ఇది చేసి ప్రత్యేకంగా వాహనదారులకు, ప్రజలకు, రైతులకు నష్టాన్ని కలిగించిండ్రు. ఈ పరిస్థితి ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో మారుమూల మండలమైన ఈ గంభీరావుపేట మండలంలో లో లెవెల్ వంతెనను కూర్చి హై లెవెల్ నిర్మిస్తా అని చెప్పేసి, ప్రజలకు సేవ చేస్తామని చెప్పేసి, ప్రజలకు న్యాయం చేస్తామని చెప్పేసి, ప్రజలకు అన్ని రకాలుగా మద్దతు ఉంటామని చెప్పేసి మరి పాత బ్రిడ్జిని కూర్చిండ్రు. ఇక కొత్త బ్రిడ్జి కడతామని కూడా ఇక అత్తున్నాం పోతున్నాము ఇయ్యాలో నడకలు నాట్యం చేపించిండ్రు. ఆ నాట్యం ఆడితే ఇక మనం చూసుకున్నాం కదా, ఇక రెండేళ్ల నుంచి వార్తలు చూసినాం. వార్తలు కూడా గమనిస్తే రామస్వామికి ఏం పని లేదా కొంతమంది అంటారు. ఏంటంటే ఇక్కడ కాదు జిల్లా నుంచి మొదలుకుంటే కొంతమంది ఏమంటారు అంటే రామస్వామికి పిచ్చి లేచింది, రామస్వామి లింగన్నపేట బ్రిడ్జి, లింగన్నపేట బ్రిడ్జి, లింగన్నపేట బ్రిడ్జి అని రెండేళ్ళు అదే రోజు మొత్తుకుంటున్నట్టే వాళ్ళ పరిస్థితి చూడండి. ఇది నిజమా అబద్ధమా పిచ్చితనమా? ఇలా ప్రజాధనం ఎటుపోతుంది, ప్రజలు ఎటుపోతురు, ప్రజలేమైతుండ్రు? ప్రజలు ఇలా ఒక్క అంటే రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు పోవడానికి ముప్పై కిలోమీటర్లు తిరగవలసిన పరిస్థితి వచ్చిందంటే ఎవరి వల్ల వచ్చింది, దేనికోసం వచ్చింది, ఎందుకోసం వచ్చింది, ఎవరి నిర్లక్ష్యం? ఇది అధికార నిర్లక్ష్యమా, లేకుంటే పాలకుల నిర్లక్ష్యమా, లేకుంటే ప్రభుత్వ నిర్లక్ష్యమా? ఎవరిది నిర్లక్ష్యం? పదిహేడు కోట్లతో శాంక్షన్ అయిన ఈ బ్రిడ్జ్ పది కోట్ల అరవై లక్షలకి ఎందుకు వచ్చింది? ఎవరు దించిండ్రు? మరి ఇక్కడ ఎక్కడ కూడా ఎక్కడ కూడా పాత బ్రిడ్జి కూల్చలే కదా, మరి ఇక్కడ ప్రత్యేకంగా ఎందుకోసం కూల్చినట్టు? ఈ బ్రిడ్జి ఎందుకోసం కూల్చినట్టు? మరి హై లెవెల్ నిర్మిస్తామని చెప్పేసి ప్రజలకు ఎందుకు మభ్యపెట్టినట్టు? అధికారులు రేపు రాపో మా ఇంటికాడ లడ్డూల భోజనం, రేపు రాపో మా ఇంటికాడ లడ్డూల భోజనం అని చెప్పేసి దాదాపు రెండేళ్లు తిరిగినా కానీ కూడా అవుతుంది. ఇక రెండు నెలలు అయితే అవుతుంది, ఇక మూడు నెలలు అయితే అవుతుంది. ఒక అధికారి చెప్పే మాటకి ఇదేనా? ప్రజలకు చెప్పే మాటకి ఇదేనా? అధికారి మాట్లాడే మాటలకి ఇవేనా? నిజం అన్నప్పుడు కట్టుబడి ఉండాలి కదా, నిజం అన్నప్పుడు నిజాయితీగా ఉండాలి కదా, ఒక మాట అంటే మాట ప్రకారం నిలబెట్టుకోవాలి కదా. మరి ఇలా ఎందుకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఈ పరిస్థితి ఎవరు తెచ్చిండ్రు? ఇవాళ ఈ రోడ్డు కొట్టుకపోయి ఇక్కడ ఈ చెల్లా చెదరడానికి కారణం ఏంటి? పాటిరాజం గారు కష్టపడి బ్రిడ్జిని కడితే ముప్పై సంవత్సరాల క్రితం చెక్కు చెదరకుండా బంగారు లాంటి ఈ బ్రిడ్జిని కూల్చింది ఎవరు అంటే సలాగ కోసం కూల్చిండ్రా, దేనికోసం కూల్చిండ్రు, ఎందుకోసం కూల్చిండ్రు? ప్రభుత్వ అధికారులు తెలియదాకా వార్తలు వచ్చినాయి కదా. ఇప్పుడు మాదంటే పీడిఎఫ్ పత్రిక, మాదంటే యూట్యూబ్ ఛానల్, మరి పెద్ద పత్రిక కూడా వార్త వచ్చింది కదా, ఎందుకోసం పట్టించుకోనట్టు, దేనికోసం పట్టించుకోనట్టు, ఎందుకు చర్యలు తీసుకోనట్టు? ఇప్పుడు మేమంటే ఆన్లైన్ ఫేస్బుక్, పీడిఎఫ్ పీడిఎఫ్ పత్రికలు పెట్టుకుంటాం. ఎందుకంటే కొంతమంది అంటారు లేచి లేవనోడు యూట్యూబ్ ఛానల్ పెడతా అంటే, మా యూట్యూబ్ ఛానల్ చూసే సత్తా పవరు అనేది తెలియాలి. యూట్యూబ్ ఛానల్ పీడిఎఫ్ పత్రిక కాదండి, ఏదైనా పత్రిక పత్రికనే, ఏదైనా నిజం నిజమే. ఇక్కడ నిజం గెలవాలంటే ప్రజాస్వామ్య దేశంలో ప్రజలు బాగుండాలంటే అది ఈ లింగన్నపేట బ్రిడ్జి మీద రెండు సంవత్సరాల నుంచి నేను మాట్లాడుతుంటే రామస్వామికి ఏం పని లేదు, రామస్వామికి పిచ్చోడైపోయిండు, రామస్వామి నిజం అంటుండు, రామస్వామి ఇజం అంటుండు, రామస్వామి జర్నలిజం జై అంటుండు, రామస్వామి జై భీమ్ అంటుండు అనేది ఏమంటున్నా, ఎందుకోసం అంటున్నది ఆవేదన అర్థం చేసుకోవాలి. మారుమూల మండలంలో ఇలా ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఈ రోడ్డు అంటే ఇలా బంగారు తెలంగాణలో అభివృద్ధి అవుతుంది అభివృద్ధి అవుతుంది అంటున్నాం కదా, మరి ఇక్కడ పదిహేడు కోట్లతో శాంక్షన్ అయిన ప్రభుత్వం చేసిన శాంక్షన్ డబ్బులు ఏమైనట్టు, మరి ఇక్కడ ఎందుకు ఈ బ్రిడ్జ్ కానట్టు, ఇలా ప్రజలకు ఎందుకు ఈ బాధ వచ్చింది, ఈ గోస వచ్చింది, ఎందుకు ఇంత ఈ పరిస్థితి హీనమైన దీనమైన పరిస్థితి ఎదుర్కొంటున్నది కూడా చూసుకుందాం. మరి అధికారులు ఎలాంటి స్పందిస్తారో, ఈ రోజుని ఈ ఈ బ్రిడ్జిని ఎన్ని రోజుల వరకు కంప్లీట్ చేస్తారో చూద్దాం. చివరిగా ఈ పన్నెండు నెలల వరకు కూడా ఈ బ్రిడ్జి కంప్లీట్ కావాలని కూడా మేము కోరుకుంటున్నాము. అయ్యా మేము వేడుకుంటున్నాము. మేము ఒక జర్నలిస్టులుగా, ఒక ప్రజా సంఘాలుగా, ప్రజా వారధిగా ప్రజలకు న్యాయం జరగాలని కూడా కోరుకుంటున్నాము. జై హో భారత్, జై భారత రాజ్యాంగం, జై భీమ్, జై జర్నలిజం. చూస్తున్నా.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.